పద్దెనిమిది రెండు రెండు వేల నాలుగు నాడు మూడు ఇరవై నాలుగు నుంచి నాలుగు గంటల వరకు లోక్సభలో ఇది మీ గౌలం ఒక్క అర్థం తొమ్మిది చూడండి మన బిల్లు పాస్ అయింది ఆల్ ఇండియా రేడియో వాళ్ళ రికార్డింగ్ ఆడియో దొరికింది వీడియో కట్ చేశారు వీడియో ఆపేశారు

और जो भी येलेरिया जो कांग्रेस का అయిపోయింది ఇదే సేమ్ అది వచ్చేటప్పుడు అలా వచ్చేస్తుంది దాని విషయం ఎక్కువ అలా కళ్ళ You're going to ఓకే సరిగ్గా ఒక గంటసేపు ఎవరేం మాడుతున్నారో తెలియలేదు కానీ అక్కడ కింద కూర్చుని ఉంటారు రాసుకుంటూ ఉంటారు వాళ్ళు వాళ్ళకి అనుకోండి ఎవరు మాట్లాడుతున్నారు అతను దగ్గరికి వచ్చి అడుగుతారు సార్ ఇప్పుడు ఏం మాట్లాడారండి మీరని అని వాళ్ళంతా రికార్డ్ చేసుకుంటారు వాళ్ళని వాళ్ళంతా స్టెనోలు ట్రైనింగ్ స్పెషల్ ట్రైనింగ్ అయిన షార్ట్ హ్యాండ్ మెరిట్లో తీసుకున్నటువంటి వాళ్ళందరూ ఉంటారు కింద చాలా ఫాస్ట్గా ఉంటుంది చేసి వెంటనే నెట్లో పెట్టి దానికి టైం ఇస్తారు ఒకవేళ మేము ఏమన్నా తేడాగా రాస్తే దానికి అబ్జెక్షన్ చెప్పండి ఆ ఎంపీ చూసుకుని నేను ఇలా అనలేదయ్యా నువ్వు ఇలా అన్నట్టు రాసావు అన్నమాట ఇది అంటే మళ్ళీ వాళ్ళు ఒకసారి రికార్డు పెట్టుకుని చూసుకుని దాన్ని కరెక్ట్ చేసుకుంటారు మోస్ట్ ఆథెంటికేటెడ్ రిపోర్ట్ అనమాట ఇదిగో అలా ఏం జరిగిందో ప్రతిరోజు ఒక బుక్ వస్తుంది ఇలాగా లోక్సభలో ఏం జరిగింది పద్దెనిమిదో తారీఖు జరిగింది మీరు మొత్తం పద్దెనిమిదో తారీఖు జరిగింది పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏం జరిగింది ఎవరు దగ్గాడు ఎవరు తుమ్మాడు ఒకళ్ళు సీట్లోంచి లేచాడు సీట్లో కూర్చున్నాడు మళ్ళీ వెళ్ళలోకి వచ్చాడు స్పీకర్ కూర్చోమన్నారు అన్ని రికార్డు ఉంటాయి ఇందులో ఇది అఫీషియల్ రికార్డ్ మొన్న ఎవరో ఛానల్లో అంటున్నాడు వందలకి ఏం దొరికిందో గానీ బిల్లు పాస్ అవ్వలేదని చెప్పి ఆయన కోర్టులో వేశాడండి మరి ఆయన దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో అన్నాడు నేను అనేక సార్లు చెప్పాను డైరెక్ట్ గా లోక్సభ వారు ప్రచురించినటువంటి లోక్సభ డాక్యుమెంట్ ఇది ఈ డాక్యుమెంట్ ని బేస్ చేసుకునే నేను కోర్టుకి వెళ్ళింది ఈ డాక్యుమెంట్ లో క్లియర్ గా ఉంది డివిజన్ ఇవ్వండి డివిజన్ ఇవ్వండి నేను అడుగుతున్నా సరే స్పీకర్ గారు డివిజన్ ఇవ్వట్లేదు నేను తల ఎక్కడికి అన్నారు కాసేపాయని తల్లు ఎక్కడి మానేస్తే తల్లన్న లెక్కండి అది కూడా మానేశారేంటిది రాయని తృణమూల్ కాంగ్రెస్ కలగటాత్రం మన ఓవైసీ హైదరాబాద్ ఎంపీ ఓవైసీ వీళ్ళిద్దరూ ప్రతిదానికి ఇదేంటండి కనీసం తల్లైనా లెక్కట్టండి ఎంతమంది మద్దతు ఎంతమంది వ్యతిరేకం ఏదో ప్రాసెస్ అన్న చేయండి అంటే స్పీకర్ గారు అడావిడగా దాంట్లో అయిపోయిందని పూర్తి చేశారు దీన్ని ఇదేంటంటే ఫండమెంటల్ గా బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ డెమోక్రసీ పార్లమెంటరీ డెమోక్రసీకి విరుద్ధం మన డెమోక్రసీ ఎక్కడి నుంచి పంచాయతీ ఆఫీస్ నుంచి పార్లమెంట్ వరకు ఏంటంటే ఏదైనా విషయం వస్తే ఆ విషయం మీద ఎంతమంది అనుకూలం ఎంతమంది వ్యతిరేకం దాన్ని డివిజన్ అంటారు డివిజన్ అంటే అనుకూలం వాళ్ళంతా ఎంతమంది వ్యతిరేక వాళ్ళు ఎంతమంది అని తేల్చాలి తేల్చిన తర్వాత ఆ బిల్లు పాస్ అయినట్లు లెక్క ఒకవేళ అందరూ ఆ అన్నారు అనుకోండి అడుగుతుంది స్పీకరుపీకర్ మీరాకుమార్ గారు అడుగుతారు ఏమి ఏమండి ఆ అనేసారు ఆయ సావిట్ ఆయ్ సావిట్ ఆయ్ సావిట్ అని మూడు సార్లు అనే లోపల ఏ సభ్యుడైనా లేచి డివిజన్ అన్నాడు అనుకోండి ఖచ్చితంగా లెక్కెట్టవలసిందే పూర్వం లెక్కెట్టడం చాలా కష్టమయ్యేది ఇప్పుడు అన్ని మా దగ్గర ఒక మేట పెట్టేశారు ఆ మేట నొక్కితే అది మూడు ఉంటాయి ఒకటేమో హాయ్ ఒకటి నో ఒక మేట తటస్థం మూడిట్లో ఏదైనా నొక్కచ్చు నొక్కగానే స్క్రీన్ మీద వచ్చేస్తుంది లెక్క తెలిసిపోతుంది చాలా సింపుల్ అయిపోయింది అయితే వాళ్ళకి ఆ రోజున అనుమానం ఉంది ఈ బిల్లు పాస్ అవడానికి కావాల్సిన నోట్లు రావని ఆ అనుమానానికి కూడా మా దగ్గర మొత్తం తీసుకొచ్చి అటెండెన్స్ రిజిస్టర్ లో ఎంతమంది అటెండ్ అయ్యారో తీసుకుంటే కాంగ్రెస్ బీజేపీ ఎవరైతే దీన్ని సపోర్ట్ చేస్తున్నారో ఆ రెండు పార్టీల నుంచి డెబ్బై మంది సభ్యులు అటెండ్ అవ్వాల ప్రాంతీయ పార్టీల వాళ్ళు అందరూ దీన్ని అపోర్ట్ చేశారు ఎక్సెప్ట్ మాయావతి అన్ని ప్రాంతీయ పార్టీలు అపోర్ట్ చేశాయి ఎందుకు అపోర్ట్ చేశారంటే వాళ్ళు ప్రాంతానికి ఇంకేం ఉండదు మాకు సంబంధం లేకుండా పార్లమెంట్ ఎలా తీసేస్తారు ఆర్టికల్ త్రీ అది కాదు అని మొత్తానికి ఇది చేశారు ఇందులో చేసిన పెద్ద తప్పు ఏంటంటే ఆర్టికల్ హండ్రెడ్ వైలేట్ చేశారు నేను ఇదే గొడవ మన రాజమండ్రి వాళ్ళు మీకైతే అందరికీ కంటత వచ్చేసి ఉంటుంది ఇదే గొడవ ఆ రోజు నుంచి మార్చిలో వేసాం పిటిషన్ మే ఏడో తారీఖున నేను వెళ్ళి పర్సనల్ గా పార్టీ పర్సనల్ ఆర్గ్యుమెంట్ చెప్పాను అప్పుడు దత్తుగారు కోర్టు కోర్టుది తర్వాత దత్తుగారు చీఫ్ జస్టిస్ అయ్యాడు ఆయన కోర్టులోకి వెళ్ళి అడిగాను తర్వాత ఐదుగురు ఆరుగురు చీఫ్ జస్టిస్ మారారు ప్రతి వాళ్ళ కోర్టుకు వెళ్తున్నాను చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి స్వయంగా కలిసి ఇవన్నీ చూపించి అడిగాను ఇలా కోర్టులో రేషన్ ఉందండి అందులో గవర్నమెంట్ వస్తే ఎందుకంటే సుప్రీం కోర్టులో పరిస్థితి ఏంటంటే ఎవరైనా సీనియర్ అడ్వకేట్ ఎంపీ అయితేనే జడ్జీలకి వినే టైం ఉంటుంది లేకపోతే వాళ్ళ కేసుల మీద కేసులు వచ్చేస్తుంటాయి కొత్త ఎవడో నాలుగంటాడు నన్ను ఎవడో అక్కడ గుర్తుపట్టాడు కనీసం మన అమరావతి హైదరాబాద్ కోర్టులో అయితే ఏ బంట్రోతో గుర్తుపడతాడు గుర్తుపట్టి జడ్జి గారికి చెప్తాడు ఇతను ఇంత ముందు ఎంపీ చేశాడండి అరుణ్ కుమార్ అండి అని పేరు అక్కడ గుర్తుపట్టా నార్త్ ఇండియా వాళ్ళు ఉంటారు అక్కడికి వెళ్ళి మేము నిలబడి గొడవ గొడవ చేసి గట్టిగా రిచి సార్ వినండి డైరెక్ట్ గా కాన్స్టిట్యూషన్ వైలేషన్ మీరు రాకపోతే మాకు ఎవరు అని చెప్పి గట్టిగా చెప్పాల్సి వస్తుంది అలాగే చెప్పుకుంటూ పదివేళ్ళు అయిపోయాయి అక్కడ మన రాజమండ్రి కుర్రాడు అల్లంకి రమేష్ ఆయన ఉన్నాడు కాబట్టి ఈ కేసు బతికుంది ఓసారైతే డైరెక్ట్ గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తర్వాత జగన్ వచ్చిన తర్వాత జగన్ సీఎం అయిన తర్వాత అభిషేక్ సింగ్ అని చెప్పి చాలా పెద్ద ప్లేయర్ ఆయన వచ్చా పీరై ఇదంతా తప్పు అని ఆంధ్ర తరఫున వాదించాడు తెలంగాణ తరఫున కాదు ఆంధ్ర తరఫున వచ్చి ఆయన తప్పిది లేదు లేదు అయిపోయింది లేదా అయిపోయింది అనవసరంగా ఇమోషనల్ అవుతున్నాడు మా ఫ్రెండ్ అని నేను తెలుసా పర్సనల్ గా అంటే నేను చెప్పాను ఆర్టికల్ హండ్రెడ్ వైలేషన్ అయ్యా దీనికి ఏం చెప్తావు చెప్పు ఇతరనే ఏదో ఖచ్చితంగా నువ్వు ఆంధ్ర గవర్నమెంట్ తరఫున ఎలా వచ్చాడు బయటకు వచ్చి ఇమీడియట్ గా మీడియాతో మాట్లాడారు ఆంధ్ర గవర్నమెంట్ డివిజన్ అంగీకరిస్తుందా రోజు ప్రతి పబ్లిక్ మీటింగ్ లోను అన్యాయం చేశారు అన్యాయం చేశారు అన్యాయం చేశారని కోర్టులో వచ్చి ఏం లేదు న్యాయం జరిగిందని అన్నారంటే అంటే తర్వాత తెలిసింది ఏంటంటే వీళ్ళు చేసిన బ్రీఫింగ్ అతనికి అర్థం అవలా స్టేట్ గవర్నమెంట్ తరఫున ఏదైతే బ్రీఫింగ్ ఇచ్చారో సీనియర్ అడ్వకేట్కి అతను వేరేలా అర్థం చేసుకుని వచ్చి అతను ఏదో మాట్లాడాడు వెంటనే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ మళ్ళీ నన్ను సపోర్ట్ చేస్తూ ఈ విభజన తప్పుని ఒక ఎఫిడేవిట్ వేసింది ఎఫిడేవిట్ వేసారు కానీ ఇప్పటివరకు కోర్టులో వాయిదా వచ్చినప్పుడు ఎప్పుడో పెద్ద అడ్వకేట్ రాట్లా ఎందుకో దాని మీద నెగ్లిజెన్స్ ఎవరన్నా మీరు గవర్నమెంట్ తరఫున ఒక పెద్ద అడ్వకేట్ వచ్చి నిలబడితే అప్పుడు అంటారు నేను ఎక్కడ సరిపోతాను మొన్న వచ్చింది లాస్ట్ వాయిదాలో తెలంగాణ తరఫున సీనియర్ అడ్వకేట్ వచ్చాడు ఆయన తెలంగాణ తరఫున సీనియర్ అడ్వకేట్ వస్తే ఆంధ్ర తరఫున ఎవరు లేరు నేను పిటిషనర్ కాబట్టి నేను మాట్లాడాను అయిపోయింది అనుకున్నాను అలా జడ్జి గారు ఏమన్నారంటే అయిపోయింది గొడవ ఇదంతా ఎప్పుడో అయిపోయింది కదా ఏంటి ఇప్పుడు మళ్ళీ మీకు ఏంటి రిలీఫ్ ఏం కావాలి అంటే తెలంగాణ అని ఇది కావాలంటే ఇదంతా ఉత్తుత్తం వేసిందండి మీరు చెప్పండి అని వెంటనే నేను మోడీ గారు పార్లమెంట్లో ఏమన్నాడో చదివినిపించాను అమిత్ షా గారు ఏమన్నాడో చదివినిపించాను ఆర్టికల్ హండ్రెడ్ ఏం చెప్తుందో చెప్పాను చెప్పి ఇప్పుడు మీరు వైలేషన్ కాదనుకుంటే మీరు కూడా మా రిస్క్ రాపోతే ఇంత బ్లాటెంట్ గా వైలేషన్ జరిగితే మీరు కోర్టు చెప్పకపోతే అలాగే నేను ప్రేయర్ కూడా మార్చాను ఏమని రెండు రాష్ట్రాలు కలిపే విధంగా ఏపీ రిఆర్గనైజేషన్ యాక్ట్ చల్లదు అని తీర్పు పక్కర్లేదు నాకు నాకు కావలసినటువంటి ఆర్డర్ ఏంటంటే ఇది జరిగింది రైటా తప్పా ఆర్టికల్ హండ్రెడ్ ని వైలేట్ చేసి కూడా చేయచ్చా దాని మీద చెప్పండి అంతే నేను అంతకన్నా ఏం అడగట్లేదు ఎందుకో జడ్జి గారు సరే ఓకే అన్నాడు ఇంకా బతికే ఉంది కేసు ఈ ఆటికి సరిగ్గా పదేళ్ళయింది ఆ పదేళ్ల క్రితం ఇదే రోజున బెక్కమోహాలు వేసుకుని సెంట్రల్ కూర్చున్నప్పుడు నా పక్కనే జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నాడు